పసిడి ప్రియులకు షాకింగ్ న్యూస్. నేడు భారీగా పెరిగిన బంగారం ధరలు. మన ఇంట్లో ఏ చిన్న శుభకార్యం జరిగినా బంగారం కొనుగోలు చేస్తుంటాం. ఇక అందులోనూ పెళ్లి సీజన్ వచ్చిందంటే గోల్డ్కి మరింత గిరాకీ పెరిగి కొనుగోలు కూడా పెరుగుతుంది. ఇక ఈ మధ్య కాలంలో బంగారం ధరలు హెచ్చుతగ్గులు కనిపిస్తున్నాయి. దీంతో సామాన్య ప్రజలు నిరాశకు గురవుతున్నారు. అయితే గత మూడు రోజుల నుంచి తగ్గుతూ వస్తున్న గోల్డ్ రేట్స్ నేడు భారీగా పెరిగాయి. ఇక ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడలో నిన్న ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయలు ఉన్న ఇరవై రెండు క్యారెట్ల ధర ఇప్పుడు ఏడు వందల యాభై రూపాయలు పెరిగి తొంభై వేల రెండు వందలుగా ఉంది. అలాగే నిన్న తొంభై ఏడు వేల ఐదు వందల ఎనభై రూపాయలు ఉన్న ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఈరోజు ఎనిమిది వందల ఇరవై రూపాయలు పెరిగి తొంభై ఎనిమిది వేల నాలుగు వందలుగా ఉంది. ఇక వెండి ధర చూసినట్లయితే వంద పెరిగి కిలో వెండి ఒక లక్ష పంతొమ్మిది వేల ఒక వందగా ఉంది. నేటి బంగారం ధర హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తొంభై వేల రెండు వందల రూపాయలు ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర తొంభై ఎనిమిది వేల నాలుగు వందలుగా ఉంది. ఇక నేటి బంగారం ధర విజయవాడలో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తొంభై వేల రెండు వందలుగా ఉంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర తొంభై ఎనిమిది వేల నాలుగు వందలుగా ఉంది.